ఏ ఊర్లో పోయినా కానీ కింద బుడ్డపోరం నుంచి పెద్దోళ్ళు దాకా అంటారు. మాకు మాకు తెలియ ఏ బిజినెస్ మ్యాన్లు నాకు తెలియ తెలిసిన వాళ్ళు కొంచెం ఫ్యాక్టరీలకి ఆడిన ఉద్యోగస్తులు అన్న ఏమైనా మార్గం ఉంటే చూడు రాదంటే ఎందుకు రమే అంటే ఏమో ఈ గవర్నమెంట్ వశపోతలేదు, దగ్గర పడగొట్టలేదు, దండం పెడతాం, పైసలు ఇస్తాం, మీకు మస్తు పైసలు ఇస్తాం అంటారు. కొనుండి అవసరం అనుకుంటే ఎమ్మెల్యేలను, కానీ ఉంచకుండా దీన్ని ఉంచితే దరిద్రం, ఇది పో, దీన్ని మొత్తం కథం పట్టిదని ఎంతో మంది అంటున్నారు. బిల్డర్స్ అంటారు, ఇండస్ట్రియలిస్టులు అంటారు, మీ ఖర్చు ఎంత మేము పెట్టుకుంటాం, ఏ ఎమ్మెల్యేలు ఏం చేసుకుంటారో మీరు చేసుకోండి అనే కాడికి వచ్చిందంటే మీరు అర్థం చేసుకోవాలి.
బిల్డర్ builder చనిపోయినాక దాఖలాలు ఎక్కడ సార్?
ఎంత దుర్మార్గమైన one and one and half ఇయర్ల వన్ అండ్ హాఫ్ ఇయర్ల బిల్డర్లు కాదు, సర్పంచ్లకు బిల్లులు రాలేదు.
బిల్డర్ బిల్డర్ ఆత్మహత్య చేసుకున్న దాఖలు ఏ ప్రభుత్వంలో లేదు.
మన దగ్గర ఇలా చాలా మంది ఉన్నారు బిల్లులు రాని వాళ్ళు, లబో దిబో మొత్తుకుంటారు.
ఎంపీటీసీలకు ఎంపీటీసీ డబ్బులు లేదు.
ఎంపీటీసీలు, సర్పంచ్లు, ఇల్లు కట్టిన వాళ్ళు, మోరీలు వేసిన వాళ్ళు, రోడ్లు వేసిన వాళ్ళు, అంగన్వాడీ స్కూల్ కట్టిన వాళ్ళు, సంఘాలు కట్టిన వాళ్ళకి పైసలు రాలేదు.
టూ ఇయర్స్ అయ్యా, టూ ఇయర్స్ టూ ఇయర్స్ అయ్యా కట్టి.
ఇక ఇంకొక ముచ్చట చెప్తా మన దుబ్బాక గురించి. దుబ్బాక మొన్న మరొక విషయం మాట్లాడినా. దుబ్బాక నిజంగా చెప్పాలంటే మన తెలంగాణలో పది ఉమ్మడి జిల్లాలలో కూడా ఇంత అభిమానంగా మరి ఏది లేదు. మన పేరుకు దుబ్బాక నియోజకవర్గం.